అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు జూలై ఇరవై ఆరవ తారీఖు దేవుని వాక్యధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ ప్రాముఖ్యంగా ఈరోజు మనము ధ్యానం చేసేటటువంటి వచనాలు ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనం వరకు గల వాక్య భాగాన్ని మనము ధ్యానం చేయబోతా ఉన్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే నిన్నటి దినాన మనం చూసినటువంటి విషయం, దేవుని యందు విశ్వాసం ఉంచడంలో, లేకపోతే అక్కడ మనం గమనించాల్సినటువంటి విషయము, ఈ లోకంలో మనకు ఎదురవుతున్నటువంటి అడ్డంకులు, అంటే ఆత్మీయ ఆనందము లేకుండా ఉండటానికి ఎదురవుతున్న అడ్డంకులను నిన్నటి దినాన రెండు విషయాలను మనం చూసి ఉంటాము. అక్కడ మనం గమనించినట్లయితే ఆ శ్రమలు, సమస్యలు అవి మనకు అడ్డంకిగా ఉంటా ఉన్నాయి. అట్లాగే మనం గమనించినట్లయితే వ్యతిరేకులు ప్రతి చోట ఉండడము ద్వారా, అంటే ఈ రెండు విషయాలు పౌలు ఎదుర్కొన్నా కూడా that did not, లేకపోతే that is unable to suppress Paul's joy. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం, దీనికి పొడిగింపుగా కొనసాగింపుగా మనం ఈరోజు ధ్యానం చేసేటటువంటి విషయము, పౌలు ఆనందాన్ని, ఆత్మీయ ఆనందాన్ని మరణమైన జీవమైన సప్రెస్ చేయలేకపోయాయి, అవి ఆ ఆపలేకపోయాయి అనేటటువంటి సత్యాన్ని ఇక్కడ మనం గ్రహించబోతా ఉన్నాం. అంటే ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం, మనం వ్యక్తిగతంగా అన్వయించుకోవాల్సినటువంటి విషయము, మరణమైన జీవమైన మనము ఆత్మీయ ఆనందము లేకుండా ఉండడానికి ఎట్టి కోసాన కూడా వీలు లేదు. అవి ఖచ్చితంగా అధిగమించి మనం ఇక్కడ ఆత్మీయ ఆనందాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడు ఇటువంటి ఆనందాన్ని కలిగి ఉంటాము అనేటటువంటి విషయాలు ఈ వచనాల్లో మనం స్పష్టంగా చూడగలుగుతూ ఉంటాం. ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుంచి మనం చదువుకుందాం. మరియు నేను ఏ విషయంలోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడునూ పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను సరే, చావు మూలముగానైనను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని నేను మిగుల ఆపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలనను ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును. నామట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. ఇక్కడ ఈ విషయాన్ని పౌలు పలకడంలో ఆయనకుంటున్నటువంటి ధైర్యం ఏమిటి, ఆయనకుంటున్నటువంటి బ్యాక్గ్రౌండ్ ఏమిటి అనేది కనుక ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఐదు విషయాలను ఈ కోణంలో మనం చూడగలుగుతాం. ఇక్కడ గమనించినట్లయితే పౌలుకు ఇంతటి విశ్వాసము అంటే మరణమైనా పర్లేదు, నేను బ్రతికి ఉన్నా పర్వాలేదు, నేను చనిపోయినా పర్వాలేదు, అది కేవలం క్రీస్తు కొరకే అని చెప్పడంలో గల ముఖ్య ఉద్దేశాన్ని మనం గుర్తించాలి. ఇక్కడ నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము అనేటటువంటి ఆ మాటలో అర్థమును గనక మనం గ్రహిస్తే, అంటే పౌలు యొక్క ఉద్దేశం ఏంటి? బ్రతికుంటే క్రీస్తు కొరకే నేను సువార్త ప్రకటన చేస్తాను, చనిపోతే ఆ నిత్య జీవములో క్రీస్తుతో పాటు ఉంటాను. అదే కదా పౌలు ఉన్నటువంటి ధైర్యము. ఈ విషయాన్ని ఇక్కడ స్పష్టంగా మనం గుర్తించాలి. ఐదు విషయాలు ఇక్కడ స్పష్టంగా ఇట్టి ఆత్మీయ ఆనందాన్ని కలగటానికి, అంటే even the death and the flesh will not be able to suppress our joy. మన యొక్క ఆత్మీయ ఆనందాన్ని ఈ ఐదు విషయాల పట్ల మనం దృష్టి ఉంచిన ఎడల ఈ ఆ మరణమైన జీవమైన మన యొక్క ఆత్మీయ ఆనందాన్ని ఆపలేవు. మొదటి విషయం గనక ఇక్కడ మనం గుర్తించినట్లయితే, ఆ దేవునిపై పూర్తి విశ్వాసాన్ని కనపరచడము. పౌలుకుంటున్నటువంటి అమితమైన విశ్వాసమును ఇక్కడ మనం గమనించినట్లయితే, పౌలు చెబుతున్నటువంటి మాట, మరియు నేను ఏ విషయంలో సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన అని అంటాడు. పూర్ణ ధైర్యముతో బోధించుట వలన. పౌలు నమ్మినటువంటి విషయం మనం ఒకవేళ ఆయన ఆ మిషనరీ యాత్ర ప్రారంభం నుండి మనం గమనించినట్లయితే దేవుని యందు పూర్తి విశ్వాసం ఉంచడము. ఈ విషయాన్ని స్పష్టంగా మనం ఇక్కడ గుర్తించాలి. అక్కడ అడ్డంకులు ఎదురవుతున్నా కూడా, ఇంకా మనం అక్కడ ఆలోచించినట్లయితే అక్కడ ఎన్ని సమస్యలు ఎదురవుతున్నా కూడా మనం ఇక్కడ గుర్తించాల్సినటువంటి విషయము క్రీస్తునందు పూర్తి విశ్వాసం ఉంచడము. అంటే పౌలు ఇక్కడ ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి విషయాన్ని గనక మనం ఇక్కడ స్పష్టంగా గుర్తించినట్లయితే, ఆయన అక్కడ దేవుడు తనను పూర్తిగా ఆయన విడుదల చేస్తాడు, లేకపోతే ఆ శ్రమలో నుండి ఆయన విమోచిస్తాడు. అది ఇక్కడ పౌలు స్పష్టంగా ఆయన ధైర్యముతో పలుకుచున్నటువంటి మాట. ఇక్కడ మనం గుర్తించినట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే, రోమాలోని విశ్వాసులను బలపరుస్తూ పౌలు రాసినటువంటి మాట, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నదని ఎరుగుదుము.
పౌలు ఏ మాట అయితే పలుకుతా ఉన్నాడో అక్కడ తాను వ్యక్తిగతంగా తన జీవితంలో అక్కడ నిలబెట్టుకుంటున్నాడు. అంటే అట్టి పూర్తి విశ్వాసాన్ని ఆయన ఏం చేస్తా ఉన్నాడు? దేవుని యందు కనపరుస్తా ఉన్నాడు. ఈరోజు మన వరకు వస్తే మన విషయం ఏమిటి అనేది ఇక్కడ మనము ఆలోచించగలగాలి. ఎందుకనంటే ఆ మనము ఏదో ఆ అలంకార ప్రాయంగా దేవుని యెడల విశ్వాసం కలిగి ఉండడం కాదు, ఆయన మీద పూర్తిగా ఆధారపడము అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం స్పష్టంగా గుర్తించాలి. యోబు కనపరిచినటువంటి విశ్వాసము గనక మనము చూచినట్లయితే ఆయన ఏమంటాడు? నా విమోచకుడు సజీవుడనియు. అంటే పౌలు ఏమో ఒక పక్కన మరణానికి సమీపంగా ఉంటా ఉన్నాడు, అయినప్పటికీ కూడా ఆయన దేవుని యందు ఆ విశ్వాసం మాత్రం సన్నగిల్లడము లేకపోతే ఆ తక్కువ అవడము కోశాన కూడా అక్కడ లేదు. కాబట్టి మొదటి విషయము దేవుని యందు పూర్తిగా విశ్వాసం ఉంచడము. రెండో విషయాన్ని ఇక్కడ మనము గమనించినట్లయితే పరిశుద్ధుల ప్రార్థన ఎడల విశ్వాసం ఉంచడము. అందుకని ఆయన అక్కడ అంటాడు చూడండి, నేను మిగులు అపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారంగా ఇరవై వచనంలో మీ ప్రార్థన వలనను అనేటటువంటి మాట. అంటే ఫిలిప్పీల యొక్క ప్రార్థన వలన నాకు ఇది కలుగుతుంది అని పలకగలగడము. ఆలోచించాలి. There should be always a prayering group for our things. మనకు ఖచ్చితముగా ప్రతి విషయంలోనూ ఓ ప్రార్థనా గుంపు మన వెనకాలుండి మనకు ఒక గోడ మాదిరి, అంటే మనం పడిపోకుండా నిలబడి ఉండటానికి, మనల్ని బలపరచడానికి ఒక గోడ మాదిరి పనిచేస్తుంది అనేటటువంటి సత్యాన్ని ఇక్కడ మనం గమనించాలి. ఆలోచించాలి. ఈ ప్రార్థనా గుంపు చేసేటటువంటి ప్రార్థన ద్వారా మనం గమనించాల్సినటువంటి దేవుడు గొప్ప కార్యములను చేసేటటువంటి దేవుడు. అందుకనే పౌలుకి ఎంత విశ్వాసమో మనం ఇక్కడ గమనించాలి. మీ ప్రార్థన వలనను ఇట్లాంటి ఆ మనం చూసినట్లయితే ఇటువంటి ఆ మెసేజెస్ లేకపోతే ఇటువంటి ఎక్స్పెక్టేషన్ పౌలు ఇతర సంఘాలకు కూడా రాసినాడు. కొరింథీల సంఘాలు రాసినప్పుడు మనం చూడగలుగుతూ ఉంటాం, ఎఫెసీలకు, దెసలోనికేలకు, ఇవన్నీ పత్రికలు రాసినప్పుడు కూడా అప్పుడు కూడా పౌలు ఇటువంటి పదము పలకడము, ఆయన వారి ప్రార్థనల యందు విశ్వాసం ఉంచడము. చాలామంది నేటి దినాన మనం గమనించినట్లయితే ఆ ప్రార్థన చేయమనగానే they will be expecting it as it, అంటే ఒక మ్యాగీ చేసినటువంటి విధముగా ఇన్స్టెంట్గా వారు ఎక్స్పెక్ట్ చేస్తారు. కాదు కాదు, ఒక లాంగ్ రన్లో నిన్ను చిరస్థాయిగా నిలబెట్టేది దేవుని యొక్క ప్రార్థన.
ఆలోచించాలి, ఇంతకు ముందుకు అట్టి పరిశుద్ధుల ప్రార్థన, నీ సంఘము యొక్క ప్రార్థన నీకు తోడుగా ఉంది, ఇప్పుడు తోడుగా ఉంటుంది. ఇక ముందు కూడా అటువంటి ఒక ప్రార్థన గుంపు యొక్క ప్రార్థన నీకొక చక్కని ఒక కవరింగ్ ప్రొటెక్షన్ లాగా అక్కడ ఉండడం నీవు గమనించగలగాలి. కాబట్టి రెండో విషయం, పరిశుద్ధుల ప్రార్థన మీద నీకు పూర్తిగా విశ్వాసం ఉండాలి. ఇంకా మన మూడో విషయం మనం చూసినట్లయితే దేవుని ఆత్మ మనకన్నీ దయచేస్తుంది. ఇక్కడ మనం గమనించినట్లయితే పౌలు మాట్లాడుతున్నటువంటి మాట, యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సమృద్ధిగా కలుగుట వలన. The confidence in the provision of spirit. అంటే ఎంత విశ్వాసాన్ని పౌలు ఇక్కడ కనపరుస్తున్నాడంటే, యేసుక్రీస్తు యొక్క ప్రార్థన మీకు ఈ పత్రిక రాయడానికి ఇందులో అనేక విషయాలు, అంటే పౌలు ఎన్ని పత్రికలు రాశాడో అందులో ఉంటున్నటువంటి డాక్ట్రిన్స్, అందులో ఉంటున్నటువంటి ప్రతి విషయం కవర్ చేయడానికి దేవుని ఆత్మ లేకపోతే ఆయన ఎక్కడ ఎన్ని అందించగలిగేవాడు? సమృద్ధిగా అంటాడండి. What a Joy! అంటే అట్టి ఆత్మ నేటి దినాన మనము కోరుకోవాలండి. మనకి ఎంతసేపు we always expect the materialistic blessing from God. ఆ శరీరపరమైనటువంటి వస్తువులనే మనము ఆశీర్వాదంగా కోరుకుంటున్నాము. కానీ ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదంగా ఆయన ఆత్మ మనకి ఎప్పుడు ఆయన వాక్యం నేర్చుకునుటకు, ఆత్మీయంగా ప్రతి స్థితిలో బలపరచుటకు, ఇంకా మనము కృంగి ఉన్నటువంటి సమయాల్లో మనం సమస్యలు శోధనల గుండా ప్రయాణము చేస్తున్నప్పుడు మనల్ని బలపరిచే ఆ మెటీరియలిస్టిక్ బ్లెస్సింగ్ నిన్నేమన్నా బలపరుస్తుందా? ఆయన ఆత్మ కాదా అన్ని సమయాల్లో బలపరిచేది? పౌలు ఎంత జాయ్ని ఎక్స్ప్రెస్ చేస్తున్నాడు అంటే సమృద్ధిగా అనేటటువంటి మాటలో మనం అక్కడ గ్రహించగలుగుతాం. కాబట్టి అట్టి విశ్వాసము, దేవుని ఆత్మ నాకు ఎప్పుడు తోడుగా ఉంటుంది అనేటటువంటి అట్టి విశ్వాసం నీవు కనబరచగలుగుతావా? ఇంకా నాలుగో విషయాన్ని మనం ఇక్కడ గమనించినట్లయితే confidence in the promise of Christ. దేవుని యొక్క వాగ్దానము మీద విశ్వాసం ఉంచడము. ఆయన చెప్తున్నటువంటి మాట మనం చూసినట్లయితే ఆ ఇరవై వచనంలోని రెండో భాగంలో, ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేనెరుగుదును. అంటే ఆయన చెబుతున్నటువంటి మాట గనక ఇక్కడ మనం గమనించినట్లయితే, దేవుడు నాకు ఖచ్చితంగా అట్టిది దయచేస్తాడు.
Whatever the situations might prevail, అక్కడ ఏ సిచ్యువేషన్ ఉన్నా కూడా, ఏ పరిస్థితి ఉన్నా కూడా God will keep his promise. ఆలోచించాలి, దేవుడు తన వాగ్దానం చేశాడనంటే భూమి తలకిందులైనా, ప్రపంచము తలకిందులైనా తన వాగ్దానము విషయంలో ఆయన తప్పిపోయేవాడు కాదు. తాను ఏది చేయాలనుకుంటున్నాడో అది మనం ఒకవేళ మనం ఇట్లా చేస్తానని చాలాసార్లు నాలుక కరుసుకొని ఇది చేయలేకపోయాను లేదా ఇట్టిది జరగదు అని అనడం కాదు. God will never take back his decision in our case. ఆయన ఎప్పుడు తన యొక్క ప్రణాళిక లేదా తాను చేయాలనుకుంటున్నది ఎప్పుడు ఆయన వెనుక తీసుకునేటటువంటి వాడు కాదు. ఖచ్చితంగా ఆయన వాగ్దానం చేసినటువంటి ప్రతి విషయాన్ని మన పట్ల నెరవేర్చేటటువంటి దేవుడు. అది మనం ఇక్కడ గమనించాలి. కాబట్టి ఈనాడు ఆయన వాగ్దానాల మీద నీకు నమ్మకం ఉంటుందా? ఇక్కడ మీరు ఆలోచించండి. ఒక పక్కన కైసరు ఆయన చెరలో ఉంటా ఉన్నాడు, మరొక పక్కన ఆయన మనం గమనించినట్లయితే లోకం ఎదుట ఆయన అవమానపరచబడే స్థితిలో ఉంటా ఉన్నాడు. సంఘము కూడా ఆయనకు వ్యతిరేకత ఉంటున్నప్పటికీ కూడా he expresses in the confidence of in the confidence in the promise of Christ. దేవుడిచ్చినటువంటి ఆ వాగ్దానాల పట్ల ఆయన పూర్తి విశ్వాసాన్ని కనపరుస్తా ఉన్నాడు. Don't look at your troubles and temptations. మీ యొక్క శోధనల సమస్యల పట్ల చూడకండి. క్రీస్తు వైపు నువ్వు చూస్తే ఆ వాగ్దానాల పట్ల నీకు ఒక నమ్మకం, విశ్వాసం ఉండడం మనం ఇక్కడ గుర్తించాలి. ఐదో విషయాన్ని గనక ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని యొక్క ప్రణాళిక మీద విశ్వాసం ఉండడము. ఇక్కడ పౌలు ఎంత ధైర్యంగా నామట్టుకైతే బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమని ఎట్లా చెప్పగలుగుతున్నాడండి? పంతొమ్మిదవ వచనంలో కూడా చూడండి, ఆ అక్కడ చెప్పబడుతున్నటువంటి మాట, నా బ్రతుకు మూలముగానైనను సరే చావు మూలముగానైనను సరే అంటాడు, క్రీస్తు నా శరీరం అందు ఘనపరచబడును. అట్లాగే బ్రతుకుట క్రీస్తే చావైతే లాభము. అంటే పౌలుకు ఒక క్లియర్ అండర్స్టాండింగ్ ఉందండి. చాలామందికి నేటి దినాన గమనించినటువంటి విషయం ఏంటంటే what is their destination, వారి యొక్క అంతిమ ప్రయాణము ఎక్కడికి చేరుతారు అనేటటువంటి స్పృహ లేకపోవడము. ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం, అట్టి స్పృహ ఉంటే you will be a confidence in the clear plan of God. దేవుని యొక్క ప్రణాళిక మీద పూర్తిగా విశ్వాసము కలిగి ఉండడము మన జీవితాల్లో మనం చూడగలుగుతూ ఉంటాము.
ఎంత క్లియర్గా పౌలు చెప్తాం. ఎందుకనంటే తాను మరణానికి సమీపంగా ఉంటున్నాడు కాబట్టి నేను చనిపోవచ్చు, don't expect that I will be alive. ఇక్కడ సంఘానికి ఒక హెచ్చరిక చేస్తా ఉన్నాడు, నేను బ్రతి ఇంకెప్పుడు బ్రతికి ఉంటానని మీరు నమ్మకం కలిగి ఉండొద్దు, నేను చనిపోవచ్చు, that will be also for profit అంటాడు. అంటే అదొక లాభకరమైనటువంటి విషయము నాకు అంటాడు. అంటే ఇట్టి అపూర్తి విశ్వాసాన్ని నేటి దినాన మనము కనపరచగలుగుతాం. ఎంత కాన్ఫిడెన్స్ అండి పౌలు, ఎంత కాన్ఫిడెన్స్. ఈరోజు ఇటువంటి విషయాల పట్ల లోతైన వాక్య పరిజ్ఞానము లేకపోవడమే దేవుని పట్ల ఇట్టి విశ్వాసాన్ని కనపరచలేకపోవడము. ఎందుకనంటే ఆ పై పైన చదువుతాము, లేకపోతే ఏదో క్యాలెండర్ పద్ధతిలో చదువుతాము, లక్కీ లాటరీ లాగా చదువుతాము. ఇటువంటివి మనకు ఎక్కడ అర్థమవుతాయి వాక్యము? ఏ కాంటెక్స్ట్లో ఆ విషయాన్ని పౌలక్కడ చెబుతా ఉన్నాడు, ఏ కాంటెక్స్ట్లో నేను దాన్ని అన్వయించుకోవాలనేది తెలియకపోతే వాక్యము చదివినా కూడా తప్పుదోవ పట్టించబడడం మనం చూడగలుగుతాం. కాబట్టి వాక్యం మీద పూర్తిగా అవగాహనకు మనం రావాల్సినటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఎన్ని విషయాలు ఇక్కడ పౌలు స్పష్టంగా చూపిస్తా ఉన్నాడు. ఆయన దేవుని పట్ల పూర్తిగా విశ్వాసాన్ని కనపరుస్తా ఉన్నాడు. ఆ విశ్వాసములో ఆయన ఎంతటి ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాడో మనం చూడగలుగుతాం. పరిశుద్ధుల యొక్క ప్రార్థనల ద్వారా ఆయన విశ్వాసాన్ని కనపరుస్తా ఉన్నాడు. దేవుని ఆత్మ తనకు సమృద్ధిగా దయచేస్తుందని ఆయన విశ్వాసాన్ని కనపరుస్తా ఉన్నాడు. దేవుని వాగ్దానాల మీద ఆయన విశ్వాసాన్ని కనపరుస్తా ఉన్నాడు. దేవుని యొక్క ప్రణాళిక మీద విశ్వాసాన్ని. ఎందుకు కాదా పౌలు యొక్క ఆనందం ఏ విషయంలో కూడా ఆ తగ్గిపోవడమో లేకపోతే ఆపివేయబడమో లేకపోవడమో. అందుకని ఇవన్నీ అధిగమించడం ద్వారా Paul is always happy, whether it may be his death or whether he may be alive in flesh. అది ఆయన మరణమైపోయినా కూడా, నేను సజీవంగా ఉన్నా కూడా నథింగ్ can suppress Joy. ఎందుకనంటే ఆయన అట్టి విషయాల పట్ల పూర్తి విశ్వాసాన్ని కనపరచడము ద్వారా. ఒక ప్రశ్న ఈ పాయింట్లో మనం వేసుకోగలిగితే, నీవు అట్టి విషయాల పట్ల దేవుని ఎడల కానీ, విశ్వాసుల ప్రార్థనల పట్ల కానీ, దేవుడు ఆ తన ఆత్మ ద్వారా మనకు దయచేసే విషయాల పట్ల కానీ, ఆయన వాగ్దానం చేసిన విషయాల్లో లేకపోతే ఆయన ప్రణాళిక మీద నీకు పూర్తిగా విశ్వాసం ఉంటుందా?
That will be, అంటే ఆ విశ్వాసం మనలో ఎ- ఎప్పుడు ఇమ్మడింపజేయబడుతుందనంటే when you thoroughly go through his word. ఆయన వాక్యమును నీవు పూర్తిగా అర్థము చేసుకోగలిగినప్పుడే ఆయనను నువ్వు పూర్తిగా అర్థ అర్థం చేసుకోగలుగుతావు. ఆయనను పూర్తిగా అర్థం చేసుకోగలిగినప్పుడు ఇటువంటి మాట ధైర్యంగా నీవు పలకగలుగుతావు. చనిపోవడం అంటే నేటి దినాన చాలా మందికి భయం అండి. ఎందుకు? ఎక్కడికి పోతామో తెలియదు, ఏమైపోతామో. కానీ ఎప్పుడైతే నీవు దేవుని యందు ఇట్టి విషయాల్లో పూర్తిగా విశ్వాసం ఉంచుతావో అప్పుడు నీవు ఖచ్చితముగా నీ మరణమైనా కూడా నీవు ఆనందాన్ని కోల్పోలేవు. ప్రార్థన చేసి, అత్యంత కృపగల దేవ, ఈనాడు ఏ విషయాలు మా ఆత్మీయ ఆనందాన్ని సప్రెస్ చేస్తూ ఉన్నాయి? ఇక్కడ వాస్తవికంలో మేము ఆలోచిస్తే మరణం అంటే అందరికీ భయమే. అయ్యా, మా ఆనందాన్ని అది ఆపివేస్తుందోనేమోనన్న భయం. కానీ ఎన్ని విషయాలు మాకు ఖచ్చితంగా తెలియజేస్తాయి. ఇట్టి విషయాల పట్ల స్పృహ కలిగిన వారమై అయ్యా ఆత్మీయ ఆనందాన్ని కోల్పోకుండా మరణమైన జీవమైన, పౌలు క్లియర్గా చెప్తున్నాడు, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభం. అయ్యా, మరణమైన నేను బ్రతికి ఉన్న క్రీస్తు ఘనపరచబడునని నా శరీరం ద్వారా ఎంత ధైర్యంగా చెప్తా. అటువంటి స్పృహ విశ్వాసం మా జీవితంలో కలిగి ఉండే కృపను మీరు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.